ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి, మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి, మరి ఎర్ర కులం మిక్సింగ్ అయినటువంటి దేశీయ సీమ ఎద్దులు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, మరి మంచి కలర్తో మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. మరి అలాగే వీటి కలపకలో చూస్తున్నారు. మరి ప్రైస్, వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి మరి ప్రతి శుక్రవారము ఆదోని ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఎంత రేటు? కాడి రేటు ఏం చెప్తారు రేటు?
1.25 చెప్తాము.
1.25 ఫ్రెండ్స్. మరి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. మరి పళ్ళు ఏమన్నా ఆర్ఆర్ఆ మలుపులా?
ఆర్ఆర్ బొల్ల.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. మరి బాబోతానా సేద్యం పనులు?
ఏడా సేద్యం పని బాగోదు.
గ్యారంటీ ఇస్తావా?
గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు?
కూసిపోకల జంపురం.
కోసిగి పక్కన జాంపురం.
జంపురం.
మీరు రైతుల వ్యాపారమా?
ఏ రైతులప్ప.
రైతులా? బెదిరించేది ఏమన్నా ఏం లేదా?
మేమేం పొడి సెలవుతోనే లేవు.
అవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. అలాగే బెదిరి ఏమైనా కూడా ఎవరిని అంట. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు మరి, అలాగే వీటి నడక భాగం కానీ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఈ విధంగా ఉన్న మరి ఇంట్రెస్ట్ ఏమన్నా 1.25 అంటే 20 లోపల ఏమైనా వచ్చినాయి పైన?
1.10 అయితే ఇస్తాం.
1.10 అయితే ఖచ్చితంగా ఇస్తావు.
ఖచ్చితంగా.
నీ పేరున?
ఆరికంటి లింగన్న.
ఆరేకంటే నీకు మీ నెంబర్ చెప్పండి.
84 84 99 05 98 46.
84 99 05 98 లాస్ట్ 46. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఇదైతే మంచి సైజులో దిట్టంగా ఉంది. ఈ రెండు జతనే ఉన్నావు కదా? అవును, రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. 1,10,000, 1,10,000 ఇస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.